మీరు కిందకి చదవండి ఒకసారి, మూడో వచనం నుండి, మూడో వచనం నుండి కిందకి. మనం ఇటుకలు చేసి బాగుగా కాల్చెదము రండని ఒకడితో ఒకడు చెప్పుకోండి. ఇవన్నీ వీళ్ళు తెలివైన ప్రజలు అంటారా, తెలివిలేని ప్రజలు అంటారా చెప్పండి. చెప్పాలి, అక్కడ ఉన్న పదాన్ని బట్టి చెప్పొచ్చు. వీళ్ళు ఇటుకలు కాల్చి బాగుగా కాల్చుందండి. మేము నేను ఎలా అడుగుతున్నట్టు చాలా మంది నన్ను తిట్టుకోవచ్చు. ఒక మాట అడుగుతున్నాను, ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం వరకు మన తాతల ముత్తాతల ఇల్లులన్నీ ఏ ఇటుకలతో కట్టారు చెప్పండి? చెప్పండి. మొన్న మొన్న ఇరవై ముప్పై సంవత్సరాల వరకు అందరం కట్టుకున్న ఇల్లులు పచ్చిటుకలు. మీరు పురాతనమైన ఇల్లులు అనే చూడండి, పచ్చిటికలు. ఆ పచ్చిటికలకు ఉండే గుణం ఏంటంటే మధ్యలో సెదటేసేది, లేదంటే వర్షం ఎక్కువ పడితే నానిపోయి పడిపోయి. నేను అడుగుతున్నాను, ఇటుకలు కాల్చాలన్న టెక్నాలజీ మొన్న మొన్నటి వరకే మనకు అర్థం అవ్వలేదు. అంటే ఇటుకని ఎంత కాల్చాలి? కాల్చిన ఇటుక్కి లైఫ్ ఎక్కువ ఉంటుంది. అంటే ఈ టెక్నాలజీ ఇటుకని కాల్స్తే లైఫ్ ఎక్కువ ఉంటుంది అన్న టెక్నాలజీ ఆ రోజే నిమ్రోదు గడికి తెలుసట. ఎప్పుడండి ఇది? ప్రారంభం మనుషులు అప్పట్లోనే ఇటుకలు కాల్చి ఇల్లు కడుతున్నారు. ఇటుకలు అంటే ఇటుకలు కాల్చడం మీరు ఏదో చిన్న మాట అనుకుంటున్నారేమో. ఆ పురావస్తు శాస్త్రవేత్తను అడగండి, అది ఎంత పెద్ద మాట అర్థం అవుద్ది. ఇటుకలు కాల్చి పెద్ద పెద్ద గోపురం అంటే స్ట్రాంగ్గా బిల్డింగ్ స్ట్రాంగ్ ఉండాలి, పడకూడదు. అందుకే ఇటుకలు కాలుద్దాం అన్నారు. కాల్చిన ఇటుక లైఫ్ ఎక్కువ ఉంటుంది, కాల్చిన ఇటుక్కి లైఫ్ తక్కువ ఉంటుంది. అందుకే వాళ్ళకి కాల్చి కడుతున్నారు. నేను చదువుతాను, మీరు చూడండి, టైం లేదు, నేను చదువుతాను చూడండి. మరియు వారు మనం ఆకా మనము భూమి అంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశ శిఖరమును అంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందము రండని ఒకడితో ఒకడు మాట్లాడుకునగా యెహోవా నరుల కుమారులు, ఆ సబ్జెక్ట్ వేరు వదిలేయండి, యెహోవా నరుల కుమారులు కట్టిన కట్టడమును గోపురమును చూద్దామని యెహోవా రావాలనుకున్నాడు. మీకు అర్థమవుతుందా? ఈ నాలుగు ప్రాజెక్టులు స్టార్ట్ చేసేట. ఆ నాలుగు ప్రాజెక్టులు ఏంటంటే, ఇక మళ్ళీ మనం ఎక్కడ చెదిరిపోకూడదు, అందరం చెదిరిపోకుండా ఒక దిక్కున ఉండాలి. ఇది ఫస్ట్ ప్రాజెక్ట్. అందరము ఒక దిక్కునే ఉండాలంటే టౌన్ ఉండాలి. టౌన్, గోపురం కాదు, టౌన్. అక్కడ ఉంది చూడండి. రెండో ప్రాజెక్ట్ ఏంటి చెప్పండి? పట్నం కట్టాలి. మూడో ప్రాజెక్ట్ ఏంటి చెప్పండి? గోపురం కట్టాలి. నాలుగో ప్రాజెక్ట్ ఏంటి చెప్పండి? చరిత్రలో మన పేరు ఉండిపోవాలి. అది ఒక మాట అడుగుతున్నాను చెప్పండి, అందరూ చెదిరిపోకుండా ఉండాలి, బాగానే ఉంది, అది దేవుడికి విరుద్ధమే. నెక్స్ట్ పేరు సంపాదించుకోవాలి, అది బాగానే ఉంది. ఇప్పుడు క్వశ్చన్ అడుగుతున్నాను చెప్పండి, పట్నంలో ఎవరు ఉండడానికండి?
చెప్పాలి. పట్నంలో ఎవరు ఉండడానికి? పట్టణంలో ఎవరు ఉండడానికి కడతారు? ఎలుగుబంట్లు సింహాలు ఉండడానికి కడతారా? మనుషులు ఉండడానికి కడతారు. పట్నంలో మనుషులు ఉండడానికి కడితే మరి గోపురం కడుతున్నారుగా, ఆకాశాన్ని అంటే గోపురం, మరి ఈ గోపురంలో ఎవరు ఉంటారని కడుతున్నారు? చెప్పాలి. లింక్ ఎత్తున్నాను మీకు. ఆ దేవుణ్ణి పెట్టేద్దామని కట్టారు. చాలామంది అనుకున్నారు ఈ గోపురం కట్టుకున్నది ఇలా అపార్ట్మెంట్లా కట్టుకుని అందులో వీళ్ళు ఉండడానికి కట్టుకుంటున్నారు అనుకున్నారు. నో, అందులో వాళ్ళు ఉండడానికి కాదు. ఆ గోపురం ఎందుకు కడుతున్నారంటే పట్టణం అంతా వాళ్ళు ఉండడానికి, పట్టణం మధ్యలో దేవుడు ఉండడానికి దేవుడికి కట్టిన ఇల్లు అదే జిగ్రాట్. బాబేల్ అంటే మరొక అర్థం ఉంది ఏంటి చెప్పనా? దేవుడు వచ్చి నివాసం ఉండే ముఖద్వారం అంటది. అంటే దేవుడిని దించాలి. దేవుడిని ఎందుకు దించాలరా నిమ్రోద్ అంటే? ఏ ఎందుకు దించాలంటే వేట్రా, మనం అందరం ఇల్లులు కట్టుకున్నామా? మనం అందరం ఇల్లులు కట్టుకున్నాం. మన పంటలు బాగా పండితే మన పట్టణాలు బాగుంటాయి. మన పట్టణాలు బాగుండాలంటే మన పంటలు బాగా పండాలి, మన ఆరోగ్యాలు బాగుండాలి. ఇవన్నీ బాగుండాలి అంటే మన పంటలు పండి మన కొడుకులు పిల్లలతో మనం అంత తొలతూగుతూ ఉండాలంటే మనం దేవునితో కనెక్ట్ అయి ఉండాలి. మనం దేవునితో కనెక్ట్ అయి ఉండాలంటే దేవుడు ఎక్కడో పైనుండిపోయాడు గనక, రాలేకపోతున్నాడు గనక, చెప్పండి ఓ టవర్ కడదాం అలా వచ్చేస్తాడని. నీకు అర్థమైందా? నేను ఈ మాట అంటున్నాను లైవ్లో, ఎవడో ఒకటి ఏదో అంటాడు తప్పదు. మీరు పాత గుళ్ళు కానీ, ఎత్తైన పాత గుళ్ళు కానీ, కొండల మీద కానీ ఈసారి సూదు గుళ్ళు కడతారు మీరు చూడండి. గుడి ఎప్పుడు సూదుగా ఉంటుంది చూసారా? స్టేర్ స్టేర్గా అంటే ఇలా తఫాలు తఫాలు కడతారు. ఇలా కట్టినప్పుడు మీరు చూడండి, ప్రతి స్టేజ్కి ఒక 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 అపార్ట్మెంట్ కట్టినట్టు కట్టి అలా కట్టుకుంటూ వెళ్తారు. అలా కట్టుకుంటూ ప్రతి గుమ్ ప్రతి దానికి ఒక ఫ్లోర్కి ఒక గుమ్మం పెడతారు మీరు చూసారా? బాగా పైకి వెళ్ళి ఒక గుమ్మం ఉంటుంది చూసారా? నడుతున్నాను గుమ్మం దేనికంటే అక్కడికి ఎవడు ఎక్కుతాడండి? ఇక్కడి నుంచి ఎవడు ఎక్కుతాడని కాదు, ఆ గుమ్మంలో నుంచి చెప్పండి ఆ డోర్ తీసుకుని దేవుడు ఆ అపార్ట్మెంట్ గుండా దిగి ఈ చుట్టూ ఉన్న పట్టణాల దగ్గరకు వచ్చి వీళ్ళ కిందకి ఆరతులు ధాన్యాగారాలన్నీ తెచ్చే సమయానికి ఇవన్నీ దేవుడు తీసుకుని మీ పంటలో మీరు బాగుండుగా కానీ దేవుడు దీవించి మళ్ళీ అలాగెక్కి ఆ తలుపు తీసుకుని అలా వెళ్ళిపోతాడని నమ్మకం. ఈ పాఠాలు నేర్పించింది ఎవడో తెలుసా? నిమ్రోదు. మీరు ఎప్పుడైనా మీరు చూడండి, ఏ గుడులైనా మీరు చూడండి, మెజారిటీ దేవుళ్ళ గుళ్ళు ఊరి మధ్యలో ఉంటాయి. మీరు చూడండి, మెజారిటీ గుళ్ళు గుడి పక్కనే రాజుగారి ఇల్లు ఉంటుంది. ఎందుకంటే కనబడని దేవుడు ఆయన అయితే కనబడే దేవుడు ఎవరు? రాజుగారు. అందుకే ఈ ఇద్దరు దేవుళ్ళ ఇల్లులు ఎక్కడ ఉంటాయి చెప్పండి? ఊరి మధ్యలో ఉంటాయి. మీరు చూడండి కావాలంటే. ఇవి కూడా ఎలా ఉంటాయంటే ఎత్తుగా ఉంటాయి. ఆ ఎత్తుగట్టి పైన ఒక గుమ్మం పెడతారు. ఈ గుమ్మాలు పెట్టి వీళ్ళ దేవుని దగ్గర తెచ్చి ట్రాన్సాక్షన్ అంటే నీకు మేము ఇదిస్తున్నాం, నువ్వు అక్కడి నుంచి వచ్చి మాకేమిస్తావు చెప్పు. అర్థమవుతుందా? నీ దగ్గరికి ఇదిగో పండిన పంట తెస్తున్నాం, మా పిల్లల్ని తెస్తున్నాం, మా కష్టార్జితం చేస్తున్నాం, మా జీతాలు తెస్తున్నాం, అన్నీ తెస్తున్నాం, తెచ్చి నీకు ఇస్తున్నాం, దిగొచ్చి మాకేమిస్తావు చెప్పు. మీకు మాట చెప్పనా, అందరు కడత కట్టారండి కొండల మీద, ఎక్కడో ఎత్తైన గృహాల మీద, ఎక్కడో ఎత్తైన కట్టడాలు కట్టారు. వాళ్ళకి అలా ఫిలాసఫీ అది ప్రపంచంలోకి వచ్చింది. మీరు అనుకోవచ్చు మన ఇండియా వరకు పక్క దేశాలకు వచ్చిందంటే వచ్చింది. ఎందుకంటే అందరం బాగా వినండి, బాబేలు గోపురం దగ్గర ఒకే ఒక్క భాష ఉండేది. ఒకే ఒక్క భాష ఉంటే దేవుడు ఏం చేశాడు? దిగాడు. వీళ్ళ పనికి మాలేసాలు దేవుడికి నచ్చలేదు. ఎందుకంటే భూమి అంతటా నింపాలని దేవుని చిత్తం. ఈడేమన్నాడు? భూమి అంతటా ఎక్కడికి వెళ్ళొద్దు, ఒక దిక్కున ఉంది, పట్టణం కట్టుకుని గోపురం కట్టుకుందాం అన్నాడు. ఈ దేవునికి ఇష్టమా? కాదు. రెండోది ఏం చేశాడంటే దేవుడికి ఇల్లు కట్టాడు వీడు, బాబేలు గోపురం. అది రెండవది. మూడోది ఏంటి చెప్పినా, వీళ్ళ సొంతంగా పేర్లు సంపాదించుకోవడం. ఇది ఈ దేవుడికి ఎప్పుడైతే నచ్చలేదో, ఈ నచ్చని విషయాల్లో మీరు గమనించండి, దేవుడు సీరియస్ సైడ్ దిగిపోయాడు. ఒక్క భాష మాట్లాడుకున్న వాళ్ళని ఒకేసారి చెదరగొట్టేసరికి మొత్తం తారుమారు భాషలు అయిపోయినాయి. భాషలు ఎలా వచ్చాయంటే మీకు బయట ఎక్కడా మీకు ఆన్సర్ దొరకదు, కానీ బైబిల్లో దొరుకుతుంది. భాషలు ఎలా వచ్చాయంటే మెసొపొటేమియా నుంచి మనుషులు చెదిరిపోయారు. ఎలా చెదిరిపోయారు? ఒక కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఉన్నప్పుడు ఏదో జరిగింది తారుమారు, దాన్ని బాబేలు అని కూడా అంటారు. ఆ తారుమారు జరిగినప్పుడు మనుషులు ఏం తారుమారు జరిగింది? ఎవడ భాష ఆడికి అర్థం అవ్వకుండా అయిపోయింది. ఒకే భాష మాట్లాడుకునేవారు మాట్లాడకుండా అయిపోయారు. ఎలా అయిపోయారంటే ఎర్రి మాటలు వచ్చేసినాయి అనమాట. ఆ ఎర్రి ఇప్పుడు లాంగ్వేజ్లు మీకు అర్థమవుతుందో లేదో. అప్పుడు రే ఎల్రా అంటే అవతల అన్నాడు, కేవో అన్నాడట. కేవో అంటే ఇంకంతే, ఇక ఏంటి ఎలాగైపోయాడని. అవతల మనం ఎలా రా అంటే అవతలోడు ఇదరాయే అన్నాడట. అంతే, ఈ ఎదరాయగళ్ళు అందరూ ఒక దిక్కు వెళ్ళిపోయారు, ఇలా రాని వాళ్ళందరూ ఒక దిక్కు వెళ్ళిపోయారు, ఈడి భాష అర్థం కాని వాళ్ళందరూ ఆడి పక్క పోయారు, ఆడి భాష అర్థం ఇలా చెదిరిపోయి చెదిరిపోయి ప్రపంచ దేశాల్లో ఒక జనాభా వచ్చేది. కానీ విషయం ఏంటి చెప్పినా, భాషలు అర్థం అవ్వలేదు కానీ చెదిరిపోయారు. కానీ మూలమంతా అక్కడి నుంచేగా వచ్చాం. ఈ చెదిరిపోయిన వాళ్ళందరూ చెదిరిపోయిన వీళ్ళ మోటో మారలేదు. ఆ మోటో ఏంటి చెప్పినా, గోపురాలు కట్టే మోటో. ఆ మాట అర్థమైందా? అంటే ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నారు పితరులు? పితరులు అంటే ఆ మెసొపొటేమియాలో నేర్చుకున్నారు. ఆ నేర్చుకున్నవి ఎక్కడికి పోలేదు. ఈ గోపురం ఇప్పటికీ మీరు చూడండి, ఎప్పుడు నిమ్రోదు, ఎప్పుడు గోపురాలు అండి, ఎప్పటికీ గోపురాలు సూదిగా ఉంటాయి. చాలామంది ప్రారంభంలో బైబిల్ నేర్చుకున్నప్పుడు ఈ క్వశ్చన్ అడిగితే ఏమన్నారంటే, ఏవేదో చెప్పేశారు, నాకు ఆన్సర్ చెప్పారు, నాకు బాగా గుర్తుంది, మీరు ఆ విషయంలో మోసపోకూడదని మీకు చెప్తున్నాను. వాళ్ళు ఏం చెప్పారంటే, అందులో వాళ్ళు ఉందాం అనుకున్నారు. అలా కట్టుకుంటూ పైకి వెళ్ళిపోతున్నారు. అలా కట్టుకుంటూ పైకి వెళ్ళిపోతే పైకి వెళ్ళే కొద్ది ఏముండదు, ఆక్సిజన్ ఉండదు. అందుకే దేవుడు తెలుసు కనుక తింగర పనులు చేస్తున్నారు ఎదవలని చెప్పి దేవుడు కిందకు వచ్చి ఏం చేశాడట, ఆక్సిజన్ అందరిదా నాకు చెప్తే ఆక్సిజన్ అనే సబ్జెక్ట్ వాళ్ళకి అందదు కనుక, అర్థం అవ్వదు కనుక దేవుడు ఏం చేశాడట, చెదరగొట్ట. అలా ఉందండి. ఒకవేళ నిజంగానే పైకి వెళ్ళే కొలది ఆక్సిజన్ అందదంటే మరి బుర్జ్ బుర్జ్ ఖలీఫాలో కూడా అందకూడదు. మీకు అర్థమవుతుందో లేదో, బుర్జ్ ఖలీఫా అంటే ర్యాకెట్లు వేసుకుపోతున్నారు, ఎక్కడో ఆ పారాసెట్ మీద దూకుతున్నారు. నేను అడుగుతున్నాను, ఆక్సిజన్ అనే సబ్జెక్ట్ కాదు వీళ్ళు చేసిన ఒక ఫీల్ ఉంది వాళ్ళకి, వాళ్ళకి ఒక సబ్జెక్ట్ ఉంది, వాళ్ళకి ఒక మోటో ఉంది. ఆ మోటో ఏంటో తెలుసా? దేవుణ్ణే జేబులు పెట్టుకుందాం అనుకున్నారు. అది తప్పు దేవుడి ఎదుట. ఆ దేవుడికి ఒక ఇల్లు కట్టేద్దాం ఎత్తుగా, ఆ ఇంట్లోంచి అలా దిగిపోయి మన పట్టణంలోకి వచ్చి మనల్ని దీవించేస్తారు. అందుకే మన పట్టణాలు కడదాం, ఊరి మధ్యలో గోపురం కడదాం, ఈ వెనకాలే దేవుడు మన దగ్గరికి వస్తే పేరు సంపాదించుకుందాం. ఇప్పుడు అడుగుతున్నాను, ఇప్పుడు కూడా దేవుని దగ్గరికి ఎలా వస్తున్నారు చెప్పండి. ముగించేస్తాను. ఇంకా ఎక్కడికి చెదిరిపోకూడదు. మన జీవితం పొయ్యి కాడ ఆకుమళ్ళ ఉండాలి మనకి. నీకు అర్థమవుతుందా? ఎక్కడికి వెళ్ళకూడదు. రెండోది ఏంటి చెప్పనా, మనం పట్టణంలోనే మనకంటూ ఒక సమతుల్యమైన ఒక ఇల్లు ఉండాలి మనకి. మూడోది ఏంటి చెప్పనా, ఆ దేవుణ్ణి మన దగ్గర పెట్టుకోవాలి, లేదా ఆ దేవుని దగ్గర మనం వెళ్ళాలి. వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక ట్రాన్సాక్షన్ అంటే కైగిలిందో మిగిలిందో ఏదో ఒకటి పట్టుకెళ్ళి ఆయనకి ఇస్తాం. మరి ఇస్తున్నాం, మరే మర్చిపోకు. మన సండే కూడా ఇచ్చాం, మర్చిపోక. మరి ఈ నెలలో ఇరవై మూడు అంతా ఇచ్చాం ప్రభువా, మరి ఇరవై నాలుగులో కూడా అడిగెడుతున్నాం అనగానే ఆయన తీసుకుంటాడు లేదు, కానీ మధ్యలో ఆయన తీసుకుని దేవుడిని కుటుంబాన్ని సమృద్ధిగా దీవించును గాక అనగానే గొర్రె పిల్లలాగా మనం ఆమేన్ అనేసి వచ్చేస్తాం. నేను ఇవ్వద్దని అంటలేదు, కానీ ఈ మోటోతో ఇవ్వకండి. ఇది బాబేలు గోపురం వాతావరణం. నేను మరలా చెప్తున్నాను, మీరిస్తే దేవుడు మీకు ఏదో ఇస్తాడనుకునే ఈ ఫిలాసఫీ ఎక్కడది చెప్పండి? నిమ్రోదు గారిది. ఈరోజు మెజారిటీ చర్చిలు, మెజారిటీ దేవాలయాలు, మెజారిటీ భక్తులందరూ ఏ ఫీలింగ్తో దేవుని దగ్గరికి వెళ్తున్నారు చెప్పండి? ఇదే ఫీలింగ్. బాబేలు గోపురం దగ్గర ఏదైతే చేశారో మళ్ళీ అదే చేస్తున్నారు. ఇదిగో నీకు ఇంత ఇస్తున్నా, మాకేమిస్తావు? ఇదిగో మా బంగారాలు ఎంత ఇస్తున్నా, మా డబ్బులు ఎంత ఇస్తున్నా. ఏం చేయడు ఎవ్వా. ఆయన నీకేమి ఇచ్చాడు? నీ జీవితం ఇచ్చాడు, నీకు ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్నిచ్చాడు, బిడ్డల్నిచ్చాడు, నీకు ఆయనకి అడ్డొస్తున్నాయని తన ప్రియ సుతుడి ప్రాణాలు ఇచ్చాడు. ఇంకేమి ఇవ్వాలి నీకు చెప్పు? ఇంత చేసిన ఈ నెలలో ఏమిస్తావు, వచ్చే నెలలో ఏమి ఇవ్వాలయ్యా? జీవితం ఇచ్చాడు నీకు, కాలు చెయ్యి ఆడుతుంది, ఇంకేమి ఇవ్వాలి నీకు? ఇంత చేస్తే ఆయన దగ్గరకు వచ్చి వ్యాపారంలో ఎలా అయితే లావాదేవీలు తెలుస్తామో, దేవుని దగ్గరకు వచ్చి ఇంకో ఇంత ఇచ్చాం, ఇంతకన్నా బరువు అయింది మాకు అని అడుగుతున్నాం.
సేమ్ బాబేలు గోపురం దగ్గర జరుగుతుంది చూడండి. దేవుడికి అర్థమైంది. అందుకే వీళ్ళకి నా దగ్గరికి రావడం అర్థం అవట్లేదనే దేవుడు నిర్ణయించుకున్నాడు. మోసే ఇలా రావయ్యా, నీకు విషయం చెప్తున్నాను మోసే, ఊరందరూ పన్నెండు గోత్రాలు ఎక్కడ చెదిరిపోకూడదు. మళ్ళీ చెప్తున్నాను మోసే, పన్నెండు గోత్రాలు ఎక్కడ చెదిరిపోకూడదు. పన్నెండు గోత్రాలకు మధ్యలో ఆ గుడారం కట్టు అన్నాడు. మీకు అర్థం అవట్లేదు, మీరు ఆ ఫిలాసఫీని నమ్మకండి. ఎలా నాతో కనెక్ట్ అవ్వాలని నేను చెప్తున్నాను మోసే, ఏదో ఇస్తానని కాదు మోసే, మీరు నా దగ్గర రావాల్సినది, మీరు నాతో ఉంటే అన్నీ నేను చూసుకుంటాను మోసే. మీరు నా దగ్గరికి స్వార్థాపేక్షతో రాకండి మోసే, నన్ను వ్యాపారంలో చూసినట్టు చూడకండి మోసే, మీతో నేను ఉండాలి. ఆదాంతో దేవుడికి ఉండే ఫీలింగ్ ఏంటి చెప్పినా, ఆ బంగారు రోడ్లు, పరలోకము, ఆ వైభాగ్యాన్ని, కోటాను కోట్ల దేవదూతల్ని, ఆ సింహాసనాన్ని వదిలి ప్రతి సంధి వేళ వచ్చి మనిషితో మాట్లాడడం దేవుడికి ఇష్టం అండి. దేవుడు ఏం కోరుకుంటాడు చెప్పిన, నువ్వేదో ఇస్తావని రాడాయన, నీతో ఉండాలనుకుంటాడు. అది గుర్తుపెట్టుకో. నీతో ఆయన మాట్లాడాలనుకుంటాడు, నీతో ఉండాలనుకుంటాడు. అది ఎలా ఉందో చెప్పినా, టాటా బిర్లా మన ఇంటికి వస్తే ఆయనకి చిన్నది బాగా, టాటా బిర్లా మన ఇంటికి వస్తే ఆయనకి ఫైవ్ స్టార్ చాక్లెట్ ఇచ్చి మర్చిపోకండి అంటే ఎలా ఉంటుందండి? టాటా బిర్లా మీ ఇంటికి వస్తే నువ్వు ఫైవ్ స్టార్ ఇచ్చి ఏదో పెద్ద ఇచ్చేయనని ఫీల్ అయిపోవడం ఏంటి? టాటా బిర్లా ఎందుకు వచ్చాడు? నీతో ఉండాలనుకున్నాడు, ప్రేమిస్తున్నాడు. అర్థమవడానికి ఆయన వస్తాడని కాదు. ఒక ఉన్నతమైన వాడు మన దగ్గరకు వస్తే ఆయన దగ్గర లేవని కాదు, ఆయనకేం కావాలండి? ఆయనకి కావాల్సింది ఏంటి చెప్తున్నా, నీతో మాట మాట కావాలి, నీతో ప్రేమ కావాలి, నీతో కనెక్టింగ్ కావాలి. అది ఆదాం సెడగొట్టాడు. పదకొండు అధ్యాయాలు తెగిపోయింది. అది ఆ బాబేలు గోపురం దగ్గర తెగిపోయింది. మళ్ళీ మోసే చెప్తున్నాడు, మోసే నేను ఏదో ఇస్తానని నన్ను వ్యాపారంలో చూసినట్టు రాకండి, నాతో మీరు ఉండాలి, మీతో నేను ఉండాలి. అందుకే మీరు నడిచేటప్పుడు గుడారం వైపు చూడండి, నడవకూడదన్నప్పుడు గుడారం వైపు చూడండి. మీరు ఎక్కడ నడవాలో ఎక్కడ కూర్చోవాలో అన్నీ నేను సిగ్నల్స్ ఇస్తాను. అరణ్యంలో నలభై సంవత్సరాలు మీతో నేను నడుస్తాను. నలభై రోజులు వద్దండి, నాలుగు గంటల్లో తీసుకెళ్ళిపోవచ్చండి దేవుడు. ఎందుకో చెప్పినా, ఆయన కనెక్ట్ అవ్వాలి, ఆయన మీద ఆధారపడాలి, మన్నా తినాలి, నీళ్లు తాగాలి. అరణ్యంలో కూడా బంతులాగా ఈయన బతికించగలడు. జీవితం అరణ్యంలో కూడా ఏదైనా తోటలా ఉంటాది అని ఈ లెసన్స్ అన్నీ వాళ్ళకి తెలియాలి. అది తెలియాలనే నాలుగు గంటల్లో వెళ్ళిపోయే ఆ ఊరు నలభై సంవత్సరాలు నడిపించాడు. నలభై రోజుల్లో దగ్గరికి వెళ్ళిపోయే ఊరు రోజుకు ఒక సంవత్సరం దగ్గర నలభై సంవత్సరాలు. ఎందుకంటే ఆయన ఎక్స్పీరియన్స్తో చూడాలి. మోసే చూడగలిగా తప్ప ఎవడు చూడలేకపోయారండి. గుడారంలో ఉండి దగ్గరగా ఉంటారనుకుంటే గుడారం దగ్గరకు వచ్చి మేక పిల్లనిచ్చి, గొర్రె పిల్లనిచ్చి, ఎద్దునిచ్చి, పావురమిచ్చి ఎలుతు ఎలుతు అన్నారట. ఇచ్చేసాం మరి, గొర్రెనిచ్చాం కదా మొన్న, మేకనిచ్చాం కదా మరి, మళ్ళీ ట్రాన్సాక్షన్లోకి వచ్చారు.
మళ్ళీ ఫీల్ అయ్యాడు. మళ్ళీ సొలొమోను మందిరం వచ్చింది. సొలొమోను మందిరం కడుతూ ఆ మాట అంటాడు, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. ఇదిగో ఈ మందిరము ద్వారా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. తోడు, అర్థమవుతుందా? తోడుగా ఉంటాడన్నారు. మళ్ళీ అక్కడికి వచ్చి ఏం చేశారంటే సొలొమోను ఏర్పరిచిన మందిరంలో మళ్ళీ బలులు నైవేద్యాలు అన్నీ ఇచ్చి, ఇదిగో ఇస్తున్నాం, మమ్మల్ని కాపాడు అన్నారు. వ్యాపారం చేసి పడేశారండి దేవుడు. అందుకే దేవుడు నిర్ణయించుకున్నాడు, ఇక అక్కడ ఎక్కడ ఎక్కడ కాదు, దేవుడు నిర్ణయించుకున్నది నేను మీతో ఉండాలనుకుంటున్నాను కనుక ఇక ఆ గోపురం ఈ గుడారం బాబేలు గోపురం కాదు, సరాసరి మీ మధ్యన ఉండాలనుకున్నాను.